హాయ్ అండి, గుండె నిండా గుడి గంటలు సీరియల్ June twenty four episode ఈరోజు అయితే చూద్దాం. వీడియో చూడబోయే ముందు లైక్ అయితే ఇవ్వండి, అలాగే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే మనోజ్ రోహిణి పెళ్లి జరుగుతూ ఉండగా మీనా అయితే రోహిణి పెళ్లి పనులు ఇక్కడ పూలు అవన్నీ సర్దుతూ ఉంటే ఈలోగా కామాక్షి వచ్చి, చూసా వదిన, ఎవరేం పని చేయకపోయినా మీనా మాత్రం బాగా పనిచేస్తుంది అని చెప్పి వాళ్ళ వదినకి చెప్తుంది. ఆవిడ వెళ్ళి మీనాని పక్కకు లాగి తిట్టి పంపిస్తుంది. ఈలోగా అత్తయ్య గారు వస్తారు. ఎందుకు నా మనవరాలను తిట్టావు అని అడిగితే, నాకు పెద్ద కొడుకు పెళ్ళి సవ్యంగా జరగాలి, నేను అందుకే అమ్మాయిని పనులు చేయొద్దని అయినా వినిపించుకోకుండా చేస్తుంది, మీకు మాత్రం లేదా ఏంటి అని అడుగుతుంది. ఆ తర్వాత మీనా అయితే ఏడ్చుకుంటూ బయటకు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత రోహిణి మనోజ్కి ఫోన్ చేసి నేను జరిగిన విషయం అంతా చెప్తా అని చెప్పేసి ఫోన్ చేసి స్టార్ట్ చేస్తుంది. కొంచెం సేపు మాట్లాడిన తర్వాత నాకు పెళ్ళయింది, నాకు ఒక కొడుకున్నాడు, మా నాన్న కాదు నిజం కాదు అమ్మ అని మొత్తం చెప్తుంది. కానీ అది కాల్ అయితే కట్ అయిపోతుంది. ఆ తర్వాత మొత్తం చెప్పేశాను కదా హాయిగా ఉంటుందని చెప్పేసి, నా ఇది నా నా గతం, నా గురించి తెలిస్తే పెళ్లి పీటల దగ్గర మీద కూర్చో, నేను రెడీ అయ్యి వస్తాను అని ఒప్పుకుంటే రా అని చెప్పింది. ఆ తర్వాత ఇంకా మీనా బయటికి వెళ్ళి కూర్చుంటుంది కదా, అలా బయట కూర్చున్న తర్వాత మీనా వాళ్ళ అమ్మ అయితే రోహిణికి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి, అమ్మ మీనా బాగున్నావా, బాలు బాగున్నాడా, ఈరోజు మీ ఇంట్లో పెళ్లి జరుగుతుందా, ఎలా జరుగుతుంది ఏంటి అని అడుగుతుంది. మీనా అయితే ఎందుకంటే దాని గురించి అడుగుతున్నారంటే, అమ్మాయికి ఎవరు లేరు కదమ్మా, నువ్వే దగ్గరుండి చూసుకో, నువ్వు పక్క నుండి జాగ్రత్తగా చూసుకో అని చెప్తుంది. ఎందుకు ఇలా చెప్తున్నారు, తను నా తోబుట్టు లాంటిది, నేనే జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పి నీ చేతుల మీదుగా పెళ్లి పీటల మీద కూర్చోమ్మా, అంతా కూర్చోబెట్టమ్మా రోహిణిని, అంతా మంచిగా జరుగుతుంది అని చెప్తుంది. ఆ తర్వాత పిఏ అయితే బాలు కారులో ఎక్కితే ఎక్కుతాడు, క్యాబ్ కదా, బాలు కారు ఎక్కి ఫోన్ మాట్లాడుతుంటాడు. బాలు కొంచెం అనుమానాస్పదంగా చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత మీనా రోహిణిని తీసుకురావడానికి గదికి వెళ్ళి తలుపు కొడుతుంది. తలుపు కొట్టడం వల్ల రోహిణికి చాలా కంగారు పడుతుంది. ఇది జరిగిందంతా అందరికీ చెప్పేసి ఉంటాడు, పెద్ద గొడవ అయిపోయి ఉంటుందని చెప్పి ఫ్రెండ్స్ ఇద్దరు కంగారు పడుతూ ఉంటారు. ఎంతసేపు తలుపు కొట్టినా తీయదు. ఈలోగా మీనా వాళ్ళ అత్తగారు వచ్చి, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు, నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఇక్కడ రావద్దని అంటే, మీనాని తీసుకెళ్ళడానికి వచ్చాను, సారీ రోహిణిని తీసుకెళ్ళడానికి వచ్చాను అత్తయ్య గారు అని అంటుంది. నీకేం పని అసలు, నా కోడలతో ఇప్పుడే మచ్చిక చేసుకుందాం అనుకుంటున్నావా, కోటేశ్వర కోడలు అనేసరికి బుట్టలు వేసుకుందాం అనుకుంటున్నావా, అలాంటి ఏం జరగటానికి వీలేదు, నువ్వు ముందు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోని మళ్ళీ మీనాని తిడుతుంది. మీనా అయితే మళ్ళీ ఏడ్చుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకా రోహిణి వాళ్ళైతే తలుపు తీస్తారు. అలా అత్తయ్య గారు వెళ్ళి ఏంటమ్మా ఇంకా రెడీ అవ్వలేదు అనేసరికి వీళ్ళు కొంచెం ఊపిరి పీల్చుకుని ఓకే మనోజ్ అయితే ఏమీ చెప్పలేదు అనుకొని ప్రశాంతంగా రెడీ అవుతామని చెప్పేసి రెడీ అయ్యి బయటకు వచ్చిన తర్వాత మనోజ్ బయట తిరుగుతూ ఉంటాడు. ఈలోగా మనోజ్ని వాళ్ళ డాడీ అయితే తిడతాడు, ఏంట్రా ఇంకా రెడీ అవ్వలేదు, ఇందు ముందులా పారిపోదాం అనుకుంటున్నావా అని చెప్పి అంటాడు. అదేం లేదు డాడీ, నువ్వు కూడా బాలులా తయారయ్యావంటే, బాలులా తయారయ్యడం కాదు బాలువే నాలా తయారయ్యాడులే అని వాళ్ళ డాడీ అయితే అంటాడు. ఇంకా వాళ్ళ డాడీ అలా అన్న తర్వాత విసుక్కుంటూ వచ్చి బయట చిరాకు పడుతూ ఉంటాడు మనోజ్. ఇప్పుడు రోహిణి రెడీ అయ్యి వచ్చి అంతే మనోజ్ అందరు మగవాళ్ళు ఒకేలాంటి వాళ్ళే అది ఇది అని చెప్పి నేను ఫోన్లో అంత వివరంగా చెప్పాను కదా అంటే, నువ్వైతే చెప్పావు నేనేమి వినలేదు, ఎందుకు వినలేదంటే మనోజ్ ఇలా అనుకుంటాడు. మనోజ్ ఫోన్ మాట్లాడుతుంటే వాళ్ళ డాడీ వచ్చి ఫోన్ లాక్కుంటాడు. ఫోన్ లాక్కొని నువ్వు మొదటి పెళ్ళిలో కూడా ఇలాగే ఫోన్ మాట్లాడి తప్పించుకొని వెళ్ళిపోయావు, ఇప్పుడు అలా జరగడానికి వీల్లేదు, నీ పెళ్ళయ్యే వరకు ఫోన్ నా దగ్గరే ఉంటుంది, వెళ్ళి రెడీ అవ్వుపో అని అంటాడు. అది ఇతను ఫ్లాష్ చేసుకుంటాడు, వాళ్ళకైతే చెప్పడు. ఆ తర్వాత మళ్ళీ చెప్దామని ట్రై చేస్తూ ఉంటుంది రోహిణి. తన ఫ్రెండ్ వెనక్కి లాగా వెనక్కి తీసుకొని వెళ్ళి తిరుగు మనోజ్కి తెలియకపోవడమే మంచిది, ఇది నీకు అంతా మంచిగా జరుగుతుంది, నేను చెప్పడం అయితే చెప్పాను, అంతా నీ ఇష్టం నీ కర్మ అంటుంది. అప్పుడు వాళ్ళ అత్తయ్య గారు వచ్చి ఏంటి అలా అంటున్నావు అంటే అప్పుడు రోహిణి అంటుంది, ఏం లేదు అత్తయ్య గారు మా డాడీ ఆశీస్సులు తీసుకోమంటుంది, నేను వద్దంటున్నాను, అందుకని తను అలా చెప్తుంది అని అంటుంది. ఇంక ఇది ఇలా జరుగుతూ ఉండగా మళ్ళీ కామాక్షి అను ప్రభావతి ఇద్దరు పూలు గుళ్ళో కూర్చొని ఉంటారు. ఇప్పుడు రవి అను ఆ సుమతి ఇద్దరు పూలదండలు తీసుకొని వస్తుంటే కామాక్షికి వాళ్ళిద్దరు పెళ్లి చేసుకొని వచ్చినట్టు కనిపిస్తుంది. వదిన వదిన కొంపలు మునిగిపోయాయి చూడు చూడు నీ కొడుకు ఏం చేసుకొని వచ్చాడో చూడు అని చెప్తుంది. అలాగే ప్రభావతి కూడా అలాగే కనిపిచ్చి గట్టిగా కేకేసి వాళ్ళ ఆయనైతే పిలుస్తుంది. పిలిచి ఏం జరిగిందంటే చూడండి మన ఇంటి ముందు పూల బండి పెట్టుకోవాల్సిందే, ఆ పూల బుట్ట మళ్ళీ చిన్న పూల బుట్ట కూడా తయారైందని చెప్పేసి వాళ్ళ ఆయనకైతే చెప్తుంది. నీ మొహం ఒకసారి అట్టుడు సరిగ్గా చూడు, వాళ్ళు పెళ్లి దండలు వేసుకొని రావట్లేదు తీసుకొని వస్తున్నారు అని అంటుంది. ఇంక ఇప్పుడు సరిగ్గా కళ్ళు తేరుకొని చూసేసరికి అలాగే ఉంటుంది. అంటే కామాక్షి అంటది, అంటే వదిన పెళ్ళైన తర్వాత అలాగే వేసుకొని వస్తారు కదా నేను అదే అనుకున్నాను అంటది. ఆ తర్వాత ఇంకా వాళ్ళని పిలిచి తిడుతుంది రవిని, ఏరా పూలదండలు మోయలేవా ఒక్కడికి తేలేవా అని తిడుతుంది. ఆ తర్వాత సుమతిని వెళ్ళిపోమంటుంది. అప్పుడు రవి అంటాడు, ఏంటి నాన్న ఇప్పుడు దాకా సుమతి వాళ్ళ పూలు అంత కష్టపడాలి అంత కచ్చుకుంటుంది అమ్మ అంటే, అప్పుడు మీ అమ్మ ఒక విషయం జరిగిందిరా చెప్పకూడదు అందుకే ఇప్పుడు ఇలా తయారైందంటే, ఏం విషయం డాడీ అంటే, అప్పుడు బాలు అనే కడుపులో ఉన్నప్పుడు మీ అమ్మ కళ్ళు తిరిగి పడిపోయిందిరా అందుకని ఇలా తయారైంది, అప్పుడప్పుడు పిచ్చెక్కిద్ది అంటది. ఇంకా అక్కడ అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ మీనా అయితే బాలుకి ఫోన్ చేస్తాడు, సారీ బాలు మీనాకు ఫోన్ చేస్తాడు. ఇంక ఇలాగ వీళ్ళ మధ్య నడుస్తూ ఉంటుంది. ఇంకా అలాగా అందరూ పెళ్ళికి పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని టైం అవుతుంది రెడీ అవ్వండి అని చెప్తారు. మళ్ళీ ఈలోగా మనం పిఏ అయితే బాలు కారులో ఎక్కారు కదా, ఎక్కిన తర్వాత అతను ఏం మాట్లాడుతున్నాడు అనేది బాలు అయితే అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. దాన్ని ఇలా చేస్తాను అలా చేస్తాను, రోహిణి జీవితం నాశనం చేస్తాను, పెళ్ళి ఎలా చేసుకుంటుందో చూస్తాను అని చెప్పి మాట్లాడుకుంటుంది. అయితే ఆ బాలు అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఈ సీరియల్ అయితే ఈ విధంగా జరిగిందండి. ఈ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చా ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇచ్చిన తర్వాత మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే లేదు. ఎపిసోడ్ ట్విస్ట్ అయితే చాలా బాగుంటుంది. Thank you so much for watching.